Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TSPSC నుంచి ఒక IMPORTANT UPDATE అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో TSPSC పరీక్షా ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ యొక్క విషయంలో అయితే మనకి ఇది TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో మీకు వెబ్సైట్కి వచ్చినట్లయితే ఇక్కడ మీకు స్టార్టింగ్లో వాట్స్ న్యూ అని చెప్పేసి కనబడుతుంది. ఇక్కడ మనకు స్టార్టింగ్లో certificate verification for various recruitment అని చెప్పేసి మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే వెబ్ నోట్ అయితే కనబడుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే Telangana state public service commission Hyderabad అని చెప్పేసి ఉంటుంది, వెబ్ నోట్ అని చూడవచ్చు. So instruction to the candidate on certificate verification అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసినట్లయితే it is informed that the general ranking list are various recruitments were published on the commission website and certificates verification of the candidate will be conducted shortly అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఏదైతే TSPSC రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించి అతి త్వరలోనే సో ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది కండక్ట్ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు ఎవరైతే మంచి ర్యాంకింగ్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు సర్టిఫికేట్ రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. The aspirants candidates who will be the called for the certificate verification are advised to obtain the relevant required certificates అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దానిలో మనకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా కమ్యూనిటీ కావచ్చు, ఇంకా కమ్యూనిటీకి సంబంధించి నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కావచ్చు, ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు పీహెచ్కి సంబంధించి కావచ్చు, స్టడీ అండ్ అదేవిధంగా రెసిడెన్సీ సర్టిఫికేట్స్, ఇంకా ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ కావచ్చు, క్వాలిఫికేషన్, ఇలాంటి సర్టిఫికేట్స్ తోటి అందరూ రెడీగా ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకైతే TSPSC యొక్క వెబ్ నోట్ రూపంలో మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏవైతే మెన్షన్ చేసినటువంటి సర్టిఫికేట్స్ అన్ని మీరు రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకు ఈ వెబ్ నోట్ ద్వారా అయితే వాళ్ళు తెలియజేస్తున్నారు. సో మనకి ఇప్పుడు రీసెంట్గా TSPSCకి సంబంధించి చాలా ఎగ్జామ్స్ సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ముఖ్యంగా దానిలో మనకు Group 4 కూడా ఉంది. సో ఎవరికైతే మంచి ర్యాంక్ వచ్చినటువంటి అభ్యర్థులు ఉంటారో సో వాళ్ళు సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తున్నారు. అంటే మ్యాక్సిమం మనకు త్వరలోనే 1:2 జాబితా కూడా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు ఈ ఎగ్జామ్సే కాకుండా మనకు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, దాంట్లో Group 4 కూడా ఉంది. సో Group 4 కూడా మనకు దానికి సంబంధించినటువంటి 1:2 జాబితా కూడా మ్యాక్సిమం మనకు అతి త్వరలోనే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. అందుకని దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఇక్కడ రెడీ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు కమిషన్ వెబ్సైట్ మనకు ఈ వెబ్ నోట్ రూపంలో మనకైతే తెలియజేస్తుంది. సో ఆల్రెడీ నేను ఈ TSPSC ఎగ్జామ్స్కి సంబంధించి ఎటువంటి సర్టిఫికేట్స్ ఉండాలి అనే దానిపైన ఒక వీడియో కూడా చేశాను. మీకు ఆల్రెడీ ప్లేలిస్ట్లో ఆ వీడియో కూడా ఉంటుంది. ఇక్కడ TSPSC పరీక్షలకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. నాన్ క్రిమినల్ సర్టిఫికేట్కి సంబంధించి కావచ్చు, కాన్వకేషన్ సర్టిఫికేట్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో లింక్ నేను కింద ఫస్ట్ కామెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి మీరు చూడండి. ఈ సర్టిఫికేట్స్ అన్ని మీరైతే రెడీ చేసుకోండి. ఇక్కడ మనకు TSPSC కూడా వెబ్ నోట్ ఇచ్చింది కనుక సో వీటికి సంబంధించి మనకు అత్యంత త్వరలోనే వెరిఫికేషన్ ఉంటుంది కనుక మంచి ర్యాంక్ వచ్చినటువంటి అభ్యర్థులు. సో Group 4కి సంబంధించి చాలామందికి డౌట్స్ ఉంటాయి. సార్ నాకు ఈ ర్యాంక్ వచ్చింది, నేను సర్టిఫికేట్ రెడీ చేసుకోవాలా వద్దా అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. సో మీరు ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ వచ్చేటువంటి ఇక్కడ మనకు లిస్ట్లో వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఒకటే లిస్ట్ అని కాకుండా సెకండ్ లిస్ట్, థర్డ్ లిస్ట్ అట్లా కూడా ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మనకు లాస్ట్ టైం కూడా ఇచ్చారు కనుక. సో మీరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు రెడీగా ఉండండి. మంచి అంటే 160 ఎబో మార్క్స్, 170 ఎబో మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు కూడా మీరు సర్టిఫికేట్ రెడీ చేసుకోండి. కొన్ని కొన్ని జిల్లాలు ఇంకా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది మీ కమ్యూనిటీ పరంగా కనుక. సో ఫస్ట్ అయితే మీరు సర్టిఫికేట్ రెడీ చేసుకొని పెట్టుకోండి. సో ఇది మనకు TSPSC నుంచి వచ్చినటువంటి important web note. So video నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో దాంతోపాటు మన ఛానల్లో ఈరోజు Group 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఆఫర్ అయితే ఉంది. సో ఎవరైనా ఈరోజు కనుక మీరు తీసుకున్నట్లయితే Group 1 prelims Telugu medium అనేటువంటిది జస్ట్ మేము 299 రూపీస్కే ఫుల్ కోర్స్ అయితే అందిస్తున్నాం. అదేవిధంగా మనకు ఇంగ్లీష్ మీడియం కోర్స్ వచ్చేసి 399 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా TSPSC Group 2, Group 3కి సంబంధించి తెలుగు మీడియం కోర్స్ ఉంది అండ్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా ఉంది. సో చాలా రకాల కోర్సెస్ ఉన్నాయి అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. ప్రతి కోర్సు సంబంధించి ఇక్కడ మేము ఫ్రీ కంటెంట్ ఇస్తున్నాం. మీరు ఫ్రీ కంటెంట్ చూడండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఆ కోర్సు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. సో ఇది మనకు ఇంతకు ముందు వచ్చినట్టు అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.